హాయ్ ఫ్రెండ్స్, నా యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ రోజు మనం మాట్లాడబోయేది IPL 2025లో చెన్నై సూపర్ కింగ్స్ గురించి. ఐదుసార్లు ఛాంపియన్స్ అయిన CSK ఈ సీజన్లో ఎలా ఉంది? వాళ్ల ప్రొబబుల్ ప్లేయింగ్ 11 ఎవరు? టీం బలాలు, బలహీనతలు ఏంటి? చివరిగా 10లో ఎన్ని మార్కులు ఇవ్వొచ్చు? అన్నీ ఈ వీడియోలో చూద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. ఇప్పుడు CSK యొక్క ప్రొబబుల్ ప్లేయింగ్ 11 చూస్తే, Ruturaj Gaikwad captain, top order star. Devon Conway opener, explosive batsman. Rachin Ravindra batting allrounder. Rahul Tripathi middle order ఆటగాడు. Shivam Dube power hitter. Ravindra Jadeja spin allrounder. MSDhoni wicket keeper finisher. Sam Curran pace allrounder. Ravichandran Ashwin star spinner. Matheesha Pathirana death overs specialist. Khaleel Ahmed left arm pacer. Impact ప్లేయర్గా నూర్ అహ్మద్ లేదా ముఖేష్ చౌదరి వచ్చే ఛాన్స్ ఉంది. ఈ లైనప్ బ్యాటింగ్, బౌలింగ్ రెండింట్లోనూ సమతూకంగా ఉంది. సిఎస్కే టీమ్ స్ట్రెంగ్త్లు ఏంటో చూద్దాం. స్పిన్ బౌలింగ్ బలం: జడేజా, అశ్విన్, నూర్ అహ్మద్. ఈ స్పిన్ త్రయం చెపాక్ పిచ్లో ఏ టీంనైనా కట్టడి చేస్తుంది. అనుభవం: ధోని, జడేజా, అశ్విన్ లాంటి సీనియర్స్ ఉండటంతో ఒత్తిడి సిచ్యుయేషన్స్లో కూల్గా ఆడతారు. Death overs bowling: Pathirana, Sam Curran death ఓవర్స్లో runs ఆపడంలో specialists. Top order stability: Gaikwad, Conway బలమైన ఓపెనింగ్ ఇస్తే దూబే, ధోని ఫినిష్ చేస్తారు. ఈ స్ట్రెంగ్త్లతో సిఎస్కే ఈ సీజన్లో డేంజరస్ టీమ్ అని చెప్పొచ్చు. ఇప్పుడు సిఎస్కే వీక్నెస్లు చూద్దాం. మిడిల్ ఆర్డర్ లోపం: ధోని, జడేజా తప్ప మిడిల్ ఆర్డర్లో పెద్దగా ఫామ్లో ఉన్న ఆటగాళ్లు లేరు. Pace bowling depth: Pathirana, Curran తప్ప పేస్ బౌలింగ్ అంత బలంగా లేదు. ఫ్లాట్ పిచ్లలో ఇబ్బంది ఎదురవ్వొచ్చు. Overseas dependency: Conway, Ravindra, Curran, Pathirana నలుగురు కీలకం. వీళ్లలో ఒక్కరు ఫెయిల్ అయినా ఇబ్బంది. చేజింగ్ సమస్య: గత సీజన్లో చూస్తే పెద్ద స్కోర్లను చేజ్ చేయడంలో సిఎస్కే కొంచెం వెనకబడింది. ఈ లోపాలను సరిచేస్తేనే సిఎస్కే కప్ గెలిచే ఛాన్స్ ఉంది. ఇప్పుడు సిఎస్కేకి రేటింగ్ ఇద్దాం. స్పిన్ బౌలింగ్, అనుభవం, టాప్ ఆర్డర్ బాగున్నాయి. కానీ మిడిల్ ఆర్డర్, పేస్ బౌలింగ్ విషయంలో కొంచెం లోపం ఉంది. సో నేను సిఎస్కేకి 10లో 8 మార్కులు ఇస్తున్నా. మీరు ఎన్ని ఇస్తారో కామెంట్స్లో చెప్పండి. అంతే ఫ్రెండ్స్, సిఎస్కే గురించి మన విశ్లేషణ ఇది. ఈ సీజన్లో వాళ్ళు కప్ గెలుస్తారని అనుకుంటున్నారా? కామెంట్స్లో మీ ఒపీనియన్ చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మరో టీం గురించి చూద్దాం. అంతవరకు టాటా, బై బై.